శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రప్రథమంగా మేషరాశి వారి యొక్క ఫిబ్రవరి మాస ఫలితాలు. ఫిబ్రవరి నెలకు సంబంధించి మేషరాశి వారికి 10వ ఇంట సూర్యుడు మరియు బుధుడి యొక్క గ్రహ సంచారం, అలాగే 11వ ఇంట శని చంద్రుల కలయిక. సాధారణంగా శని చంద్రుల కలయిక 30 సంవత్సరాలకు ఒకసారి 30 నెలల పాటు ఉండేటువంటి ఏలిన నాటి శని ప్రభావం వల్ల కలిగేటువంటి విశేషంగా చెప్పుకోదగ్గ విషయం. అయితే మేషరాశి వారికి ఈ మాసంలో అంతగా ఏం లేకపోయినా మరుసటి ఈ నెలలో అంతగా ఏం లేకపోయినా మరుసటి నెలలో తీవ్రమైనటువంటి ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ప్రారంభమవుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఎవరైనా సరే మేషరాశి వాళ్ళలో విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. ముందు ముందు చేసుకోవాల్సిన ప్రణాళికలన్నీ కూడా చేసుకోవడం మంచిది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. అయితే విద్యార్థులు వారికి సంబంధించినటువంటి ఏవైనా సరే పనులు ఏమైనా ఉంటే, అంటే వచ్చే నెల చేసేటువంటి పనులు కానీ చదువుకోవాల్సిన సబ్జెక్టులు కానీ ఉంటే ముందుగానే చదువుకోండి. ఎందుకంటే పరీక్షల ముందు చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశమే అధికంగా కనిపిస్తుంది. ఇక గృహిణుల విషయానికి కూడా వస్తే వీరి మాట గతంలో చెల్లినంతగా చెల్లకపోవడము, ఏవైనా వీరిని మాట్లాడుతుంటే కూడా ఆక్షేపించడము, అనవసరంగా నువ్వు మాట్లాడి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం లాంటివి జరగడం, ఎందుకు కొంచెం మాట్లాడకుండా ఉండు అని అందరి ముందు చెప్పడం, కాస్త అవమానం ఇబ్బంది లాంటివి కలగడం సాధారణంగా ఈ సందర్భంలో జరిగేటువంటి విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ విషయానికి వస్తే కూడా ఇదే మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే, ముందుగానే జాగ్రత్త పడి వచ్చే నెలలో మీకు ఎలాంటి పనులున్నాయి, ఎలాంటి పనులలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు తీసుకోవాలి అనేటువంటివి ఆలోచించండి. వ్యాపారస్తుల విషయంలో వస్తే మార్చి నెలలో వచ్చేటువంటి నష్టం అధికంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే ఏం చేయాలంటే మీరు షష్టగ్రహ కూటమి కూడా ఉంది ముందు ముందు, కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏవి పడకుండా ఉండాలంటే ఫిబ్రవరి నెల మీకున్నటువంటి ఉపశమన కాలం ఏం చేయాలన్నా చకచకా పనులు చేసుకోవడము, ఏవైనా సరే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవడము చాలా రక్షణ కల్పించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ప్రత్యేకంగా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారు కానీ కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారు కానీ కనుక ఉంటే వారు మాత్రము అంత ఇబ్బందికరమైన వాతావరణం కనిపించట్లేదు. ఎందుకంటే కోర్టు వ్యవహారాలు చిక్కుకోవడమే ఇబ్బంది, ఇంకా ఇబ్బంది ఏముంటుంది. అలాగే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి కూడా వస్తే పబ్లిక్ డొమైన్ లో అధికంగా ఉండేవాళ్ళు కాబట్టి ఏదో ఒక పని మీద తిరుగుతూనే ఉంటారు, నలుగురిలో సంచరిస్తూనే ఉంటారు. వారి కాని ధనాన్ని వారు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వారు కాని వాహనాల్లో తిరగాల్సి వస్తుంది, వారు కాని వస్తువులు వాడాల్సి వస్తుంది. ఇదే కదా ఉద్యోగస్తులకు వ్యాపారస్తులతో కాకుండా సినీ రాజకీయ రంగాల వారిలో అధికంగా జరిగేటువంటివి. అంత ఇబ్బందులు ఏమీ కనిపించట్లేదని చెప్పొచ్చు. కానీ ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటే ఏలిన నాటి శని ప్రభావం అంటే మార్చి నెలలో ఖచ్చితంగా వీరికి ఏదైనా సంబంధం కుదిరే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుండే మీరు ప్రయత్నాలు చేయడం సఫలీకృతం అవ్వడం జరుగుతాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పుష్యమాసం అంతా కూడా పూర్తయిపోయి మాఘమాసము మంచి పనులకి శుభకార్యాలకి ప్రతీతి కాబట్టి వివాహం కోసం ఎదురు చూస్తున్న అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ బాధ్యతలు పెంచే కాలం కాబట్టి ఖచ్చితంగా వివాహానికి సంబంధించి అనుకూల పరిస్థితులే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎవరైనా సరే అన్ని వర్గాల వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో మనం ఎలాంటి నియమ నిబంధనలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, షష్టగ్రహ కూటం వస్తుంది, ఏలినాటి శని ప్రభావం వస్తుంది, వీటన్నిటిని ఎలా అధిగమించాలి, ఈ ఎక్స్ట్రా వచ్చేటువంటి బాధ్యతల్ని తీసుకోవడానికి ఎలా సిద్ధంగా ఉండాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దైవదర్శనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అన్ని రాసుల వారికి కూడా, ముఖ్యంగా ఈ ఒక్క రాశికని కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే విద్యార్థులు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే గనక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది. ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా, ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు, వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే కనక పుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది. ఈ కనక పుష్యరాగం ఉంగరము మనకి 1200 రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి 5000 వరకు కూడా ఉంటుంది. 1200 రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది. అలా 1200 రూపాయల క్యారెట్ ఉంగరం 3 క్యారెట్ల నుంచి 4.5 క్యారెట్లు, అంటే వారి హైట్ ని బట్టి. ఉదాహరణకు అతను గాని ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక 5.5 అడుగులు మించుంటే 3.5 క్యారెట్లు, 5 అడుగులు లోపుంటే గనక 3 క్యారెట్ల ఉంగరము వెండిలో గాని పంచలోహాల్లో గాని పెట్టుకోవాలి, బంగారంలోని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే గనక వ్యాపార స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి. చాలా మంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా, అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి, అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాణి రెండు కలుపుకోండి. కొంతమంది పొడి చేస్తారు, తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాణిలో కలుపుతారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది. అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమః. చాలా మంది కృష్ణ అంటే కృష్ణుడి, కృష్ణ పరమాత్మ పేరు కదా. కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు, కష్టములన్నీ కడతీర్చేవాడు, కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం. కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమః అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని 5 సార్లు వేయాలి. ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని 5 సార్లు వేయాలి. ఇలా 11 వారముల పాటు చేయాలి, 11 గురువారాల పాటు చేయాలి. ఈ నెలంతా అయితే చేయండి, మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది. అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక, ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక, అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయ కనుక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది చేసేటువంటి తప్పేంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి, పెట్టేయాలి, ఇలా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి. అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ, మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి. అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు, అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి 11 సార్లు కుంకుమ బొట్లు పెడుతూ కూష్మాండాయై నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమః కూష్మాండాయై నమః. నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయై నమః నరఘోష నరపీడిత నివారికాయై నమః అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి. చాలా మంది కుంకుమ తీసుకొని అన్నిటికి పెడుతూ ఉంటారు, అలా చేయదు. ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి, పెట్టాలి. ఇలా 11 బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి. ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి. ఇది ఒక మంచి రెమెడీ. ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కోర్టు గొడవలు అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే భారీ పని, ఒక పెద్ద పని, ఒక మంచి ప్రాజెక్ట్ గురించి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది, ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీలైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి, కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు 3 సార్లు తిప్పాలి, ఎడం వైపు ఒకసారి తిప్పాలి. తిప్పి అమ్మా నా కోరిక తీరేటట్టు చూడు తల్లి, అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే 2 ముక్కలైపోవాలి, లేదా చేత్తో అలా కొట్టి ఆ 2 ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడమ కుడి పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాలు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి. కాలు కడుక్కోండి, ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ, విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలా మంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం. ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి, ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి, గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం. వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, మనకు హైదరాబాద్లో అయితే మా గురువు గారి దేవాలయమే ఉంది, భక్తాంజనేయ స్వామి దేవాలయం అని 100 సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు, పిడుగుపడి ఒక కొండ ఇంకొక కొండను ఢీకొంటే ఆయన వెలిసారు. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్లో కొడితే వస్తుంది. మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు. మీరు ఆన్లైన్లో భక్తాంజనేయ స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది. ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక 200 250 ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు. అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి, ఎలా మీరు ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరి బోండం, పైన పిలక ఉన్న కొబ్బరి బోండము, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, 11 నాణెములు, అవి రూపాయి బిళ్ళలు కానివ్వండి, 2 రూపాయల బిళ్ళలు కానివ్వండి, 11 నాణెములు కావాలి. అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి. వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం. మనం వీలైనంత వరకు అందరినీ కూడా, అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి, వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు, లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి. జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. 2025వ సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. డీటెయిల్డ్గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.